పచ్చని పందిరి వేయండి చక్కటి ముగ్గులు వేయండి పసుపు కొట్నాలు పెట్టగరండి పడతులు మీరంతా. పచ్చని పందిరి వేయండి చక్కటి ముగ్గులు వేయండి పసుపు కొట్నాలు పెట్టగరండి పడతులు మీరంతా. పందిళ్ళు వేశామండి ఇల్లంతా సందడిగా పందిళ్ళు వేశామండి ఇల్లంతా సందడిగా పది మందిని పిలిచేమండి పసుపులు కుంకుమతో పెళ్ళి పత్రిక తెచ్చెదము బాతుక ముల్లెలు కట్టెదము అందచందాల యువరాజు పెళ్ళికి రమ్మంటూ. పచ్చని పందిరి వేయండి చక్కటి ముగ్గులు వేయండి పసుపు కొట్నాలు పెట్టగరండి పడతులు మీరంతా. పార్వతిని పూజించేము శ్రీ గౌరీ రూపమని సుముహూర్తం పెట్టెదము శుభములను గూర్చుమని. పార్వతిని పూజించేము శ్రీ గౌరీ రూపమని సుముహూర్తం పెట్టేదము శుభములను గూర్చమని. శివుని రమ్మని పిలిచెదము శుభము లాభము ఇయ్యమని. శివుని రమ్మని పిలిచెదము శుభము లాభము నీయమని. విఘ్నేశ్వరుని ఇక వేడగరారండి. పచ్చని పందిరి వేయండి చక్కటి ముగ్గులు వేయండి పసుపు కొట్నాలు పెట్టగరండి పడతులు మీరంతా. పడతులంతా వచ్చారండి పసుపు కుంకమీయండి. పడతులంతా వచ్చారండి పసుపు కుంకమీయండి. ముచ్చటగా పచ్చని గాజులు చేతి నిండా వేయండి. ముచ్చటగా పచ్చని గాజులు చేతి నిండా వేయండి. రాణికి పసుపులు పూయండి దీవెనలండి ఇవ్వండి. పది కాలాలు పచ్చగా ఉండని దీవెనలివ్వండి. పది కాలాలు పచ్చగా ఉండని దీవెనలివ్వండి. పచ్చని పందిరి వేయండి చక్కటి ముగ్గులు వేయండి పసుపు కొట్నాలు పెట్టగరండి పడతులు మీరంతా. ఆశీర్వదించండి ఆరారు కాలాలు ఏడేడు తరాల వారు దీవెనలే ఇవ్వండి. ఆశీర్వదించండి ఆరారు కాలాలు ఏడేడు తరాల వారు దీవెనలే ఇవ్వండి. పేరంటానికి రారండి పెళ్లి ముచ్చటలు చూడండి పది కాలాలు పచ్చగా ఉండని దీవెనలు ఇవ్వండి. పేరంటానికి రారండి పెళ్లి ముచ్చటలు చూడండి పది కాలాలు పచ్చగా ఉండని దీవెనలివ్వండి. పచ్చని పందిరి వేయండి చక్కటి ముగ్గులు వేయండి పసుపు కొట్నాలు పెట్టగరండి పడతులు మీరంతా.